ఇవన్నీ ఎవడైనా తలమాసినోడికి పోయి చెప్పు. ఇది పద్మవ్యూహం రా. ఇప్పుడు నువ్వు ఏం ఉద్ధరించావని పదహారు రోజులు పదవీ ప్రమాణం వాయిదా పడింది. తిరిగి మళ్లీ గెలిచేది మేమేరా. మా నాయకుడు మూడవ జనరేషన్ పొలిటీషియన్, యాభై ఐదేళ్ల రాజకీయ జీవితం రా. ప్రచారం అక్కర్లేదు, మీటింగ్లు అక్కర్లేదు, మా నాయకుడి ముఖం మాత్రమే చాలు. ఆ ముఖాన్ని యాభై ఐదేళ్లుగా నెత్తి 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 మీద పెట్టుకుని ఊరేగిస్తున్నాం. ప్రతి వస్తువులోనూ ప్రతి పథకంలోనూ మా నాయకుడు ముఖమే. పెద్ద పెద్ద హోర్డింగుల నుంచి వీధిలో ఉండే కుప్ప తొట్టి వరకు మా నాయకుడు ముఖమేరా. అది మా బ్రాండ్ రా. <laughs> నీకు బ్రాండ్ గురించి బాగా తెలుసుగా. మా నాయకుడి ముఖమే మా బ్రాండ్. దాంతో ఓ కుక్కని నిలబెట్టినా గెలుస్తాం మేము, ఓ గాడిద నిలబెట్టినా గెలుస్తాం రా. చూద్దామా నీ తల్లి సవాల్ రా.
శబా, వదలటం లేదు. మిస్టర్ రెండు, జీవితంలో రెండవ దాన్ని ఎంపిక చేసుకుని రెండో స్థానంలోనే ఉండడం వల్ల రెండన్న పేరు తెచ్చుకున్న నీకే ఇంత సుర్రున కాలుతుంటే, మెరిట్లో పాస్ అయి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి నెంబర్ వన్ కంట్రీలో నెంబర్ వన్ కంపెనీలో నెంబర్ వన్ సీట్లో కూర్చున్న నాకెంత కాలాలి? సవాలు వదిలేప్పుడు కొంచెం ఆలోచించి వదలాలి నాయనా. యోనో యోనో <laughs> బ్రాండింగ్. <laughs> ఆ బ్రాండ్కి అడ్డుకట్ట వేయడంలో నేను స్పెషలిస్ట్ రా. ఇప్పుడు చెప్తున్నాను మిస్టర్ రెండు, నీ పైనున్నాడే నెంబర్ వన్, అదే నీ లీడర్. ఆ బ్రాండ్ని నేను అడ్డుకుంటా. మీ పార్టీయే ఇంకోసారి గెలిచినా సరే మీ లీడర్ని నేను గెలవనివ్వను. ఆయన ఏ నియోజకవర్గంలో నుంచున్నా నేనక్కడ ఎదిరించి నుంచుంటా. ఆ బ్రాండ్ని నేను చీల్చి చీల్చి చెండాడతానయ్యా.
అయ్యా, లాయర్ వేసొచ్చానడు.
వేసేయండి రా అండి.
వేశానన్నా.
రే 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 వదలరా వదలరా, వదిలేరండి. అరే.
ఏంటమ్మా నా ఏరియాలో నన్ను ఎదిరించి నుంచోబోతున్నావంట? ఇదేమన్నా ఏసీ రూమ్ లో కూర్చుని ఆడుకునే కంప్యూటర్ ఆట అనుకున్నావా? ఎత్తులు పై ఎత్తులు ప్రాణాలు బలిపెట్టాలి. రాజకీయం అంటే ఏంటో నీకు చూపిస్తాను రా.
I'm waiting.
ఏంటి నువ్వు అనేది?
అవును సార్, ఆ సుందర్ నేను రాత్రి ఇక్కడికి వచ్చారు. మన నెంబర్ టూ గారిని కలిసి వెళ్ళారు. మెయిన్ బ్లాక్ గేటు కొంచెం దూరం. ఏం మాట్లాడుకున్నారో తెలీదు. ఓ నాలుగు నిమిషాల పాటు మాట్లాడుకున్నారు అనుకుంటాను. తర్వాత డ్యూటీ అయిపోయింది, వెళ్ళిపోయాను.
మంచి మాట చెప్పావయ్యా, మంచి మాట చెప్పావు. నిన్న మొన్న నేడు రేపు గెలుపు నాదే, అది నాకందించిన ఘనతంతా నా కూతురుదేలే, నా కూతురుదేలే.
ఏంటి నానా పాటలు పాడుతున్నా?
మన ముద్దులలో తలుచుకుంటే పాటలు చేస్తారాయమ్మా.
ఎవరు నానా? అక్క హస్బెండా? ఆయన్ని తలుచుకుంటే చాలు కోపం వస్తుందంటావు.
వాడు కాదమ్మా, కాబోయే అల్లుడు గురించి అంటున్నానమ్మా.
కాబోయే అల్లుడా?
నీకు ఇష్టమైన చిన్నల్లుడు బాబు గారు నిన్న రాత్రి తను నంబర్ టూ అయ్యగారిని పార్టీ ఆఫీసులో కలిశారమ్మా.
అవునా? ఆ విషయం మీకెలా తెలుసు?
ఆఫీసులో మనకి స్లీపర్ సెల్ ఉన్నాడుగా.
మీకు కూడానా? సరే, దానికి దీనికి ఏంటి సంబంధం?
నంబర్ టూ అయ్యగారు అల్లుడు గారిని పిలిపించుకొని కాంప్రమైజ్ అయిపోయారమ్మా. బాబు ఏదోలా సీఎంతో చెప్పి నాకు పది ఎమ్మెల్యే సీట్లు ఇప్పించాలమ్మా.
నిన్న మొన్న నేడు రేపు గెలుపు నాదే.
అయ్యయ్యో జీల్ అల్లుడు గారు, నేను తప్పుగా మాట్లాడుంటే ముందు క్షమించమని అడగాలి.
నాన్న
అల్లుడు గారు రండి, అల్లుడు గారు రండి రండి.
మావయ్య, మిమ్మల్ని క్షమించమని అడగడానికి వచ్చాను.
క్షమించడమా? ఏంటి బాబు పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, రండి లోపలికి.
మావయ్య,
ఆ ఇలా చూడండి,
రండి రండి రండి. బాగున్నారా?
బాగున్నాను.
అయ్యో మాట్లాడుతున్నప్పుడే డిస్టర్బ్ చేస్తారు.
హాయ్.
పాతవేవి మనసులో ఉంచుకోకండి బాబు. ఇంట్లో పెద్దవాళ్ళకి విషయం చెప్పి ఓ మంచి రోజు చూసి తీసుకురండి, మంచి మాట అనుకుందాం. ఏమా ఓకేనా?
ఛీ, పోండి నాన్న.
అచ్చుచ్చు, తను కోపంగా వెళ్ళిపోయింది.
ఆహా, తను కోపంతో వెళ్ళలేదు, సిగ్గుపడి వెళ్ళింది.
మావయ్య, నిన్న మీ పార్టీ కార్యాలయానికి వెళ్ళాను.
విషయం తెలిసింది.
రెండు గారిని మీట్ అయ్యాను. నేను ఎలక్షన్లో నుంచుందామని ఫిక్స్ అయిపోయాను.
మీరు కూడానా? ఏంటి బాబు మీరు అనేది? మీరు మా పార్టీలో చేరారా? కూర్చోడు కూర్చోడు కూర్చోండి. చాలా సంతోషంగా ఉంది బాబు. బాబు పెద్ద ఆయనతో చెప్పి నాకు పది ఎమ్మెల్యే సీట్లు ఇప్పించండి.
ఆ విషయం గురించి నేను మాట్లాడకూడదు, ఎందుకంటే నేను నిలబడేది ఆయన మీద, ఆయన నియోజకవర్గంలో.
ఏ?